హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో పిల్లలకు ఎంతగానో నచ్చే టమాటా రైస్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. లంచ్ బాక్స్లోకి చాలా తొందరగా అవుతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ కమ్మనైన టమాటా రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అన్నం వండుకొని చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు 4 టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 3 లవంగాలు, 2 యాలకులు, ఒక బగారాకు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 3-4 పచ్చిమిర్చిలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని టమాటా ప్యూరీలోని పచ్చిదనం పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటాలోని పచ్చిదనం పోయి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చల్లారబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. లంచ్లోకి చాలా త్వరగా చాలా టేస్టీగా కావాలనుకున్నప్పుడు ఈ టమాటా రైస్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఐ ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. మంటను ఐ ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. రైస్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టమాటా రైస్ని పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. అంతేనండి, ఇలా చేసుకుంటే కమ్మనైన టమాటా రైస్ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.